మహేష్ శ్యామలాదేవి అంతేనమ్మా పేర్లు?
అంతే.
మహేష్ శ్యామలాదేవి,
అవును సార్.
ఆ!
దొమ్మర నంద్యాల,
ఆ!
దొమ్మనంజాల జమ్మలమడుగు,
మైలవరం దగ్గర.
ఆ!
మైలవరం.
దొమ్మర నంద్యాల మైలవరం దగ్గర.
హ్మ్.
మీకు పెళ్ళయి పద్నాలుగు సంవత్సరాలు అయింది.
అవును అవును సార్.
పిల్లలు లేరని చెప్పి చాలా చోట్ల తిరిగారు.
తిరిగాం సార్.
వాళ్ళు చెప్పింది ఏంటి చెప్పింది ఏంటంటే రెండు ట్యూబ్లు బ్లాక్ అన్నారు, బ్లాక్స్. మరి అయితే భర్త కణాలు బాగానే ఉన్నాయి అన్నారు, భార్యకు కూడా అండం పెరగట్లేదు,
హ్మ్.
అవును సార్.
సరిగ్గా అండం రావట్లేదు, ఇలాంటివి చెప్పుకొచ్చారు.
హ్మ్.
సరే, మీరు చాలా చోట్ల తిరిగారు,
హ్మ్.
తిరిగాం సార్.
పద్నాలుగేళ్ల నుంచి తిరిగారు, ఏదో అందరూ చెప్పినవన్నీ చేశారు.
తిరిగినా సార్. హ్మ్.
యాక్చువల్గా అయితే మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది,
ఆ!
వచ్చింది సార్.
ఒకసారి ఆ!
వచ్చి అబార్షన్లు అయిపోయింది.
అబార్షన్ అయింది సార్ మూడు సార్లు.
మూడు నెలలు కూడా నిండలా.
ఆ! రెండు నెలలు ఉండింది.
మూడు నెలలు కూడా నిండలే.
అంతే, మూడో నెలలో
ఎక్కువ నొప్పిల వల్ల, కడుపు నొప్పి వల్ల.
మూడో నెలలో పోయింది.
ఆ!
పోయింది సార్.
మరి ఇప్పుడు చూస్తే ఇక తర్వాత ప్రెగ్నెన్సీ కూడా రావట్లా,
ఆహా!
ఆహా, రావడం లేదు సార్.
ప్రెగ్నెన్సీ కూడా రాని పరిస్థితి, ఎందుకంటే ట్యూబ్ మూసుకుపోయింది.
ఆహా! ఆ!
అవునులే సార్.
చాలామందికి నేను చెప్తా ఉంటా, ఇలా ఒక ప్రెగ్నెన్సీ వచ్చాక ఒక బిడ్డ పుట్టాక కూడా ట్యూబులు మూసుకుపోతాయమ్మా,
అవునులే సార్.
హ్మ్.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మరి మనం అలాంటి ట్యూబుల్ని ఓపెన్ చేసుకోవచ్చు మందులతో అని చెప్తాం.
హ్మ్.
కానీ బయట అంతా ఐవీఎఫ్లు చెప్తున్నారు. మీకు కూడా చెప్పారా?
అవును సార్.
హ్మ్.
మాకు చెప్పారు సార్.
చెప్పేశారు ఐవీఎఫ్లో.
చెప్పారు సార్.
వయసు ఏమో నలభై నాలుగు వచ్చేసింది,
హ్మ్.
అవును సార్.
పెద్ద వయసు అయిపోతుంది, మీకు టైం అయిపోతుంది, మీకు అండాలు కూడా ఉండవు, త్వరపడాలి, మీరు ఐవీఎఫ్కి వెళ్ళాలి అంటారు.
హ్మ్.
అవును సార్.
మరి అలాంటి సందర్భంలో మీరు నా దగ్గరికి వచ్చి ఇవాళ మందులు వాడుకుని రెండు ట్యూబులు ఓపెన్ చేసుకున్నారు. చూడండి, అంటే ఒక ట్యూబా?
ఒక ట్యూబ్ ఓపెన్ అయింది సార్.
ఒక ట్యూబ్ ఓపెన్ అయిపోయింది ప్రస్తుతం, ఒక ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. రెండు ట్యూబులు left side tube open అయిపోయింది, రైట్ సైడ్ ట్యూబ్ ఇంకా బ్లాక్లో ఉంది, Left side tube open అయిపోయింది మందులతోనే.
లెఫ్ట్ సైడ్ ట్యూబ్ ఓపెన్ అయింది sir. Right side tube ఇంకా ఓపెన్ బ్లాక్లో ఉంది sir. మందులతోనే సార్.
కానీ మనకు ఐవీఎఫ్ అక్కర్లేక ఒక్క ట్యూబ్ ఓపెన్ ఉన్నా మన ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా.
అవును సార్. సరే సార్.
అది సో ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చా మందులతో?
ఓ చేసుకోవచ్చు సార్.
చాలామంది ట్యూబులు ఓపెన్ అవ్వు అని చెప్పి ఐవీఎఫ్కి వెళ్ళాలంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఇగో రెండు ట్యూబులు మీరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుని చేయించుకున్నారు, రెండు ట్యూబులు బ్లాక్ అని ఇచ్చారు.
అవును సార్.
ఇదిగో మేము అప్పుడు రాసుకున్నాం, బైలేటరల్ డిస్టల్ ట్యూబులర్ అబ్స్ట్రక్షన్, అది ఉందమ్మా రిపోర్టు.
బ్లాక్ అని ఇచ్చినారు సార్. అవును సార్. అది రిపోర్ట్ తేలా సార్ రేపు.
అరే రే, అది అది కూడా మీరు రెండు ట్యూబులు బ్లాక్ అని ఇచ్చారు అప్పుడు ఫిబ్రవరి నెలలో.
అవును సార్.
ఇది ఇప్పుడు జూలై.
జూలై.
ఈ ఐదు నెలల్లో ఏం జరిగింది? మనం ఏం మ్యాజిక్ చేసాం? ట్యూబులు రెండు ఓపెన్ అయిపోయింది, అంటే ఒకటి ఓపెన్ అయిపోయింది.
మాతల ద్వారానే సార్.
మాతలు అనే కాబట్టి సార్ మందులకు.
మాత్రలే,
ఆ!
మాతలే సార్.
ఆపరేషన్ చేయలే, ఐవీఎఫ్ అని
ఆహా, చేయలేదు సార్.
ఏం చేయలే.
అనలా.
ఏమనలేదు సార్.
ఏం చేయలే.
రెండు ట్యూబులు బ్లాక్ అయితే ఏ డాక్టర్ మిమ్మల్ని వదిలిపెట్టరు. ఐవీఎఫ్ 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 కుదిరితే డోనార్.
ఆ! హ్మ్.
మరి మనం అన్నాము ఎప్పుడన్నా?
అనలేదు సార్.
ఐవీఎఫ్ అనే పదమే పలకల.
అనలేదా సార్? హ్మ్.
పోనీ ఆపరేషన్ చేయించుకోండి, ఆపరేషన్ చేసినా గ్యారంటీ ఇవ్వలేము, ఓపెన్ అవుద్దని చెప్పలేము, మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అని చెప్తారు బయట.
హ్మ్.
అవును సార్.
కనీసం ఆపరేషన్ అన్నాము మనం?
అనలేదులే సార్.
అనలేదు సార్.
కేవలం మందులు
మందులు మాత్రల ద్వారానే అన్నాం సార్.
మందులతోనే.
అదమ్మా, కొద్ది మందుల ద్వారా ట్యూబుల్ని ఓపెన్ చేసుకోవచ్చు అనేది నిరూపించారు మీరు.
హ్మ్. హ్మ్.
ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున రెండు ట్యూబులు బ్లాక్ అని వచ్చింది.
అవును సార్.
మన దగ్గర ఎప్పుడో ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినా మన దగ్గర వాడేటప్పుడు కూడా ట్రీట్మెంట్లో చేసినా కూడా రాలా మీకు.
రాలి సార్.
హ్మ్.
ఫస్ట్ రెండు నెలలు క్రిములు, తర్వాత రెండు నెలలు హార్మోన్లు వాడారు.
క్రిములు వాడినాం వాడినాం సార్.
చూసాం మనం సెలైన్ టెస్ట్ చేసినప్పుడు కూడా వెనక్కి తన్నేసింది.
హ్మ్. హ్మ్.
ఎల్లా
హుహు.
అవును సార్.
డే ఎల్లా అమ్మా ఇంకేదో ట్యూబులు బ్లాక్ ఉన్నట్టుంది, మళ్ళీ మందులు వాడుకోండి అమ్మా అని చెప్పి మళ్ళీ మనం మందులు వాడిచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడినాం సార్.
వాడించిన తర్వాత ఓపెన్ అయింది,
ట్యూబులు ఓపెన్ అయ్యాయి సార్.
హ్మ్.
ఒకటి ఓపెన్ అయిపోయింది.
ఆ!
అంటే మన మందుల వల్లే కదా ఓపెన్ అయింది.
ఆ!
మందుల వల్లనే సార్.
అందువల్లనే సార్.
మరి అది చాలా మందికి తెలియట్లేదమ్మా. బయట ట్యూబ్లు బ్లాక్ అయిపోయినాయి, ఇక ఓపెన్ అవ్వు, ఐవీఎఫ్ అనగానే దిగాలు పడిపోయి డిప్రెస్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
చాలా సింపుల్. మీకు అర్థమైంది అసలు ఎలా ఓపెన్ చేసాం మనం?
అర్థమైంది సార్.
ఎలా ఓపెన్ చేసామంటారు?
అర్థమైందిలే సార్.
మాత్రల ద్వారానే సార్.
మాతో
అది కూడా దేనికి మాత్రలు ఇచ్చాం ఫస్ట్లో?
ట్యూబుల్ టెస్ట్, హార్మోన్లు, క్రిములు, ట్యూబ్ టెస్ట్ సార్.
క్రిములకి ఇచ్చాం.
హ్మ్.
వెంట్రుకంత ట్యూబ్ ఉంటే దాంట్లో ఒక పొక్కు వస్తే, ఒక గడ్డ వస్తే ట్యూబ్ మూసుకుపోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ క్రిముల్ని మనం మందుల ద్వారా తొలగించగలిగితే ఆ క్రిమి పోతే, ఆ పొక్కు ఓపెన్ అయిపోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది.
ఆ! హ్మ్.
అవును సార్.
అదే చెప్పాం.
హ్మ్.
కాకపోతే మందులు నీకు ఇచ్చామా, మీకు ఇచ్చామా, లేదా ఇద్దరికి ఇచ్చామా?
ఇద్దరు ఇచ్చారు సార్.
మరి అదేంటి మీరు అనుకోలేదా, అదేంటి ఆవిడకి ట్యూబ్ బ్లాక్ అయితే నాకెందుకు ఇచ్చారు,
ఇద్దరు ఇచ్చాం. ఇద్దరు వాడినాం.
అట్టా అనుకోలేదు సార్.
డాక్టర్ గారికి మైండ్ ఆబ్సెంట్ అయిందా ఏంటి అనుకోలేదా?
అట్టా ఏం లేదు సార్. అనుకోలేదు సార్. ఎవరికైనా ఇద్దరు వాడితేనే కదా సార్ ఉండేది.
నేను చెప్పినట్టు విన్నారు. అవును,
ఎవరి ప్రాబ్లం వాళ్ళకి బాగా అయ్యేది.
ఎవరి ప్రాబ్లం వాళ్ళకి అయ్యేది.
నేను ఎందుకనంటే క్రిమి ఆవిడకున్నా మీకు అంటుకుంటుంది, మీకున్నా ఆవిడకి అంటుకుంటుంది.
ఉందే సార్.
హ్మ్.
కాబట్టి ఆవిడ ట్యూబ్ను మూసేసిన క్రిమి మీ ఒంట్లో కూడా చేరుద్ది
హ్మ్.
అవును సార్.
అంటుకుని.
హ్మ్.
అందుకని ఇద్దరు కలిపి క్రిమిని వదిలించుకుంటే ఆ పొక్కు పోతే, ఆ గడ్డ అణిగిపోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది, మనకు ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిపి వాడాలన్నా
అవును సార్.
హ్మ్.
కలిపే వాడిచ్చా
వాడినాం.
అవును సార్.
మందులు.
హ్మ్.
మరి ఫలితం వచ్చిందా రాలేదమ్మా?
వచ్చింది సార్.
వచ్చిందిలే సార్.
వచ్చిందిగా.
వచ్చింది.
వచ్చింది సార్.
బయటంతా డాక్టర్లు ట్యూబ్లు ఓపెన్ అవ్వమంటున్నారు, ఆపరేషన్ చేసినా గ్యారంటీ చెప్పలేమంటున్నారు, ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అంటున్నారు, పైగా నలభై ఏళ్ళు దాటింది కాబట్టి డోనార్కి పోమంటున్నారు.
ఆ! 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 హ్మ్. ఆ!
కానీ ఇక్కడ అలా చేసామా?
ఎలా ఏం చేయలేదు సార్.
అలా ఏం చేయలేదు సార్ సార్.
ట్యూబులు మాత్రల ద్వారానే సార్.
మందుల ద్వారా ట్యూబులు ఓపెన్ చేసాం. ఇక ప్రెగ్నెన్సీ కూడా తెప్పిద్దామమ్మా, ఒక రెండు నెలలు అటు ఇటుగా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. సరే సార్. హ్మ్.
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే అండాల గురించి కూడా చక్కగా నెలలు కరెక్ట్గానే వస్తున్నాయి.
ఆ!
ఇప్పుడు మనం మందులు వేసుకున్నప్పుడు చక్కగా వస్తున్నాయి.
ఆ! వచ్చాయి సార్. వచ్చాయి.
మళ్ళీ అలాగని నెలలు రావడానికి బిళ్ళలు కాదు మనం ఇచ్చింది, అండాలు క్వాలిటీ పెరగడానికి బిళ్ళలు ఇచ్చాం.
ఆ!
సరే సార్.
హ్మ్.
అండాలు ఎదగడానికి, అండాలు పగలడానికి, పక్వానికి వచ్చి వీర్యకణం కలవడానికి అలాంటి బిళ్ళలు ఇచ్చి ఇప్పుడు ద్వారం తెరుచుకుని ఉందిగా, ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇన్నాళ్ళు ఏంటంటే వీర్యకణం వెళ్ళడానికే లేదు దారి,
మూసుకుపోయినాయి కాబట్టి
మూసేయండి.
మూసుకుపోయినాయి కాబట్టి ఫలితం రాలా.
అందుకు. ఇప్పుడు మందులు వాడినాం కాబట్టి
వాడు ఇప్పుడు కణం వస్తుంది,
అవును sir.
వచ్చింది.
వీర్యకణం వచ్చి అండంతో కలిసే అవకాశం ఇప్పుడు ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
All the best, God bless you.
Thank you sir.